ప్రభువా, ఈ నూతన ఉదయాన్ని నీ చేతులకు అప్పగిస్తున్నాను. నీ కృపతో మేము నిద్రలేచాము, నీ శక్తితో మేము నడుస్తున్నాము. ఈరోజు మా జీవితాలలో నీ చిత్తమే నెరవేరాలని ప్రార్థిస్తున్నాము ప్రభువా. నీవే నీవే మారిపోయే దేవుడివి కాదు. నిన్న నేడు ఎల్లప్పుడూ మారని ప్రభువు. ఈ ఉదయాన్న నిన్ను సేవించుటకు మేము సిద్ధమవుతున్నాం ప్రభు. ఓ పరలోక పిత, నీ వెలుగులోనూ మాకు ఈ జీవితం ఉంది. నీ ఆశీర్వాదాలే మాకు ప్రతిరోజు శక్తినిస్తున్నాయి. ఈరోజు మాకు ఎదురయ్యే ప్రతి విషయంలో నీ జ్ఞానం, నీ శాంతి, నీ దయ మాకు తోడుగా ఉండాలని కోరుకుంటున్నాం ప్రభు. ప్రభు, ఈ ఉదయం నీ స్వరాన్ని వినే వినేందుకు మా చెవులు తెరిచి ఉంచుతున్నాము. నీ వాక్యాన్ని అర్థం చేసుకునేందుకు మా మనసు సన్నద్ధం చేస్తున్నాము. నీ సేవలో మాకు ఒక కొత్త ఆకాంక్ష, ఒక కొత్త ఆశను నింపుతా నింపు ప్రభు. యేసయ్యా, నీవే మా జీవానికి మార్గం, నీవే సత్యం, నీవే జీవం. ఈరోజు నీ కాళ్ళ వద్ద నా మనసు మోపుతున్నాను. ఈ మాటలు మా మాటలు పవిత్రంగా ఉండాలని ప్రభు, మా ఆలోచనలు నీ పట్ల అంకితమై ఉండాలని, ఈరోజు ప్రతి పనిలో ప్రతి నిర్ణయంలో నీతోనే మేము నడవాలని కోరుకుంటున్నాం ప్రభు. నీ చిత్తమైతే మాకు ప్రథ ప్రథమం కావాలి. పరిశుద్ధాత్మ, ఈ ఉదయం మాపై తుఫానిలా రా. మా హృదయాలు నీవే నియంత్రించు. మా నోటి నుండి నీ నామమే మోదించు. నీ నడింపు లేకుండా ఒక్క అడుగు మేము వెయ్యకుండా జాగ్రత్త పడేలా చెయ్యము. నీ చిత్తమే మాకు తేలికై కనపడేలా చెయ్యము ప్రభు. ఓ పరిశుద్ధాత్మ, మా కుటుంబములను నీ శాంతితో నింపుము. మనసులో కలవరము కలవరము కంటే నీవు మా లోపల మాట్లాడము ప్రభు. ఈ ఉదయ ప్రారంభంలో నీ వాక్యాన్ని మా జీవితాల మీద ప్రకటిస్తున్నాను. నీవు తలై ఉంటావు కానీ తోకై ఉండవు. దేవుని వాగ్దానం. ఈరోజు విజయం మనదే, ఎందుకంటే నీవు మాతో ఉన్నావు ప్రభు. విచారణలు వచ్చినా అవి మమ్మల్ని బలంగా చేస్తాయి, ఎందుకంటే నీవే మా రక్షణ కవచం ప్రభు. ఈరోజు మా చేతుల్లో చేతులు పనిలో నిమగ్నమవుతున్నాయి. దయచేసి మా చేతులు చేసిన ప్రతి పని నీ దయతో విజయవంతం కావాలి. మా పిల్లలు, మా కుటుంబం, మా బంధువులు అందరినీ నీ రక్షణలో ఉంచుము ప్రభు. ఈ ఉదయం నిన్ను అభినందించడమే నా మొదటి పని. నీ ప్రేమకు, నీ కృపకు, నీ ఓదార్పుకు మేము కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ప్రభు. ప్రభువా, ఈరోజు నీవు నా ముందు నడువు, నీ తలుపులు తెరువు, నీవే అడ్డుపడే వాతావరణములను తొలగించు. నీ శాంతి నీ గుండెలను పరిపూర్ణంగా నింపాలి ప్రార్థిస్తున్నాం ప్రభు. ఈరోజు ఓ ఆశీర్వాదమైన దినమవుతుంది, ఎందుకంటే నీవు మాతో ఉన్నావు. ఇంత ప్రేమతో, విశ్వాసంతో, ధైర్యంతో యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.